డిబేట్ చేసి నిన్న మొన్న ఆయన చంపేశారు కదా, ఆయన పేరు చార్లెస్. ఆయన ఎందుకు చంపేశారు? ఆయన డిబేట్ చాలా బాగా చేసేవాడట. ఆయన డిబేట్కి వెళ్ళాడంటే ఖచ్చితంగా అవతల వైపు ఎలాంటి బిలీఫ్ ఉన్నా ఆ బిలీఫ్ తప్పని ప్రూవ్ చేసి డిబేట్ చేసేవాడట. రెండవది ఒకటి, ఆయన ఆర్గ్యుమెంట్ చాలా ఖచ్చితంగా ఉండేదట లాజికల్గా. రెండోది ఏంటంటే ఆయన ట్రంప్కి ఫ్రెండ్ అవడం వలన ప్రమాదం వచ్చింది. ఒకటి పొలిటికల్ ప్రాబ్లం ఉంది, రెండు డిబేట్స్ ప్రాబ్లం ఉన్నాయి. ఈ రెండు విధానాలు కలిపి మొత్తం మీద ఆయన చంపారు. స్టెఫను కూడా అదే జరిగింది, గుర్తుపెట్టుకోండి. అంటే పొలిటికల్ విషయం లేదు, కానీ స్టెఫను విషయంలో ఆర్గ్యుమెంట్ చేస్తున్నాడు. ఆయన ఎత్తుకున్న ప్రసంగానికి వీళ్ళు నిలబడలేకపోయారు. ఎక్కడ అబ్రహాము, ఎక్కడ మోసే, ఎక్కడ సందర్భం, ఆ మూలాలన్నీ ఎత్తంటే పొద భాగం మొదలుకొని అబ్రహాం ముందు భాగాలు మొదలుకొని పొద భాగం వరకు, పొద భాగం దగ్గర నుంచి ఐగుప్తు చరిత్ర, ఐగుప్తు చరిత్ర నుంచి విడుదల, విడుదల దగ్గర నుంచి ఎక్కడ వరకు తీసుకొచ్చాడు తెలుసా? నజరేయుడైన యేసుక్రీస్తు వరకు అంత చరిత్రను ముడిపెట్టి ఆర్గ్యుమెంట్ చేస్తే భయంకరమైన ఎవరైతే మూకలు ఉన్నారో పరిసయ్యులు, శాస్త్రులు గుంపుల నుంచి విడిపోయిన కొన్ని టీమ్స్ అన్ని వచ్చి ఆ స్టెఫనుతో వాదించలేక వాదించలేక వాదించలేనోడు చేసే పని అని చెప్పండి. తిట్టైనా తిడతారు చెప్పండి, కొట్టైనా కొడతారు, ఇంకా అది కోపం చాలకపోతే చెప్పండి చంపేస్తారు. అలానే చంపేస్తారు. స్టెఫన్ని ఎందుకు చంపేస్తారంటే వాదించలేక చంపేస్తారు. ఇప్పుడు చార్లెస్ని ఎందుకు చంపేస్తారంటే వాదించలేక చంపేస్తారు. ఆయన చెబుతున్న సత్యాన్ని స్వీకరించలేక చంపేస్తారు. ఎప్పుడు మీరు గుర్తుపెట్టుకోండి, ఈ సొసైటీ మన మీద ఎప్పుడు పగబడుతుందంటే మనం సత్యం మాట్లాడితే పగబెడతాది, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే పగబడతారు. మనం మెల్లగా ప్రాస్పరిటీ గాస్పల్ నొప్పి లేని సువార్త చేసుకుంటూ వెళ్ళిపోతే మన కడుపులో మజ్జిగ కూడా కదలదు. చాలా మంది అప్పుడప్పుడు కొన్ని మెసేజ్లు చెప్తుంటే వెనకాల కాలు కాలు దొక్కేసుకుంటారు. నేను వెనకాల కూర్చుని, నువ్వు అలా మాట్లాడుతున్నావు ఇంటికి వెళ్తావా అని నడుతున్నాను. వెళ్తాం, ఇంటికి వెళ్తాం. ఇంటికి వెళ్ళకపోతే చెప్పండి పరలోకం వెళ్తాం. నడుతున్నాను. ఎప్పటికైనా అక్కడికి వెళ్ళాలిగా, ఏదో ఒకటి జరుగుద్ది. అక్కడికి వెళ్తే ఉంది, ఇక్కడికి వెళ్తే ఉంది. నేను స్టార్టింగ్ మెసేజ్ చెప్తున్నప్పుడు వెనకాల చైర్లు తెద్దేసేవారు అనమాట. అంటే నాకు సిగ్నల్ అని ఇలాగా ఆగు అని ఇలా చైర్లు తెచ్చేసి ఇలా సర్దేసి ఈడేదో ఈదులో మొత్తం అందరూ వచ్చి కొడేసి ఎలా మాట్లాడుతున్నాడు అనుకునేవారు. అడుగుతున్నాను, సత్యం చెప్పడానికి కావాల్సింది చెప్పిన ధైర్యం ఉండాలి. ఆ ధైర్యం నేను అనుకుంటే రాదు చెప్పండి, పరిశుద్ధాత్మ ఉంటే వస్తుంది. స్టెఫను పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడే చాలా గట్టిగా ఆర్గ్యుమెంట్ చేస్తున్నాడు. ఆర్గ్యుమెంట్కి సుమారు నాలుగైదు టీములు, గట్టి టీములు వచ్చి, అందులో పౌలు గారి టీం ఒకటి. ఈ టీమ్స్ అందరూ వచ్చి వాదించిన తర్వాత తట్టుకోలేకపోయారు. తట్టుకోలేక ఈ మనిషిని ఏం చేశారంటే చంపేస్తారు. భయంకరమైన బాధ ఏంటంటే బయట నుంచి బాధలు వస్తున్నాయి, మత ఉన్మాదుల నుంచి బాధలు వస్తున్నాయి, ఇంకా దిగమింగుకునే బాధ. కాస్త మాట్లాడుతున్నాడు ఈ కుర్రోడు, సువార్త ఉపయోగపడుతున్నాడు, యంగ్స్టార్స్ నెక్స్ట్ జనరేషన్కి చాలా అవసరమని సంఘం ఊపిరి పీల్చుకున్న టైంలో ఆ ఊపిరి బిగించి చంపేశారట. అంటే స్టెఫన్ని చంపేశారు. ఎప్పుడైతే స్టెఫన్ని చంపేశారో సంఘం ఉలుక్కుపడిపోయింది. బయట నుంచి ప్రమాదాలు వస్తున్నాయి, లోపల నుండి ప్రమాదాలు వస్తున్నాయి. స్టెఫన్ని చంపేసి సమాధి చేసి ఇంటికి వచ్చే సమయానికి మరొక ఘోరమైన వార్త ఏంటంటే సౌలు అందరి ఇళ్ల మీద పడిపోతున్నాడో అని వార్త వచ్చింది.
మీ మాటలు అర్థమవుతున్నా లేదు? అంటే సంఘం ఎలాంటి పరిస్థితులు కూడా నడుస్తుందో చూడండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏమనంటే వాగ్దానం కొరకు కనిపెట్టండి అన్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏమనంటే సాక్ష్యంగా నిలబడండి అన్నాడు. ఆ సాక్ష్యం కంకణం కట్టుకుని నిలబడుతున్న టైంలో సాక్ష్యాన్ని మరిసి భోజనాల దగ్గర గొడవ పెట్టుకున్నారు. ఆ భోజనాల దగ్గర గొడవ అవుతున్న టైంలో టీముని మార్చి ఒక టీం మెంబర్ని స్టెపను పెడితే ఆ స్టెపన్ వచ్చి వాక్యం చెప్తున్నప్పుడు బాగానే ఉన్నారు కుర్రోళ్ళు, రెడీ అవుతున్నారు అనుకున్న టయానికి ఉపయోగపడే వ్యక్తుల్ని చంపేశారు.